ఓం విఘ్నేశ్వరాయ విఘ్న వినాయకాయ లంబోదరాయ హేరంబాయ గజాననాయ. పాలవలస గ్రామంలో ముగ్గురు సోదరులు కేవలం మట్టి వినాయకులు మాత్రమే తయారు చేస్తూ ఉద్దానం ప్రాంతంలో plaster of Paris వినాయకులు పెట్టకుండా మట్టి వినాయకులతో మాత్రమే గత 20-30 ఏళ్ళగా ఇదొక కుటీర పరిశ్రమలా తయారు చేస్తున్నారు. దయచేసి పాలవలస గ్రామంలో ఆ మట్టి వినాయకులను కొని మనందరం కూడా మన గ్రామాల్లో plaster of Paris వినాయకులను పెట్టకుండా మట్టి వినాయకులనే పెట్టి పర్యావరణాన్ని కాపాడుకుందాం. ఇప్పుడు ప్రస్తుతము మన ఉద్దానం ప్రాంతంలో ఉండే చెరువులన్నీ కూడా ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో నిండిపోయి వృక్షజాతులు, అదేవిధంగా నీటిలో ఉండే చేపలు, కీటకాలు అన్నీ చచ్చిపోయి పొలాలన్నీ కూడా మరికొద్ది రోజుల్లో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో నిండిపోయి మానవ మనుగడకే ప్రమాదం సంభవిస్తుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా దీనిపై ఆలోచన చేసి ఆ plaster of Paris వినాయకులను కొనకుండా మట్టి వినాయకులను మాత్రమే కొంటూ మన పర్యావరణాన్ని కాపాడుకుందాం. భారత్ మాతాకి జై. కొంచెం ఖరీదు ఉన్నప్పటికి కూడా మట్టి వినాయకులు మాత్రమే పెట్టాలనేసి ప్రతి ఒక్కరు కూడా పూజా కమిటీలకి కోరుకుంటున్నాం. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సోంపేట కన్న తరపున అందరికీ మా విజ్ఞప్తి, మట్టి వినాయకులను పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం. జై విఘ్నేశ్వర.